గీతిక, ఇవాళ స్కూల్కి వెళ్ళలేదేంటి నువ్వు?
డాడీ, మా మ్యాము ఈరోజు ఒక పేదరిక కుటుంబంది స్టోరీ రాయమన్నారు డాడీ, అందుకే థింక్ చేసి థింక్ చేసి రాస్తున్నా.
అవునా? ఏం రాసావు నాకు చెప్పు.
చెప్తాను. అనగనగా ఒక పేద కుటుంబం. వాళ్ళ నాన్న పేదోడే, వాళ్ళ అమ్మ పేదదే, ఇంకా వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు పేదవాళ్ళే, ఇంకా వాళ్ళ గార్డెనర్ పేదోడే, వాళ్ళ ఏసీ డ్రైవర్ కూడా పేదోలే, ఇంకా వాళ్ళ వంట మనిషి కూడా పేదోళ్ళే. ఇంకా వాళ్ళు ఫుడ్ లేక ఏసీ కార్లో అలా వెళ్తున్నారు బిర్యానీ కోసం.
ఏంటి, పేదరికంలో వాడికి డ్రైవరా? వాళ్ళు బిర్యానీ కోసం ఏసీ కారులో పోతున్నారా? ఇది రాయడానికి నువ్వు స్కూల్ ఎగ్గొట్టావా? రా, స్కూల్కి రాడు, స్కూల్కి పోదాం.
నాకు కడుపు నొప్పి, నేను పోను.
పొద్దున్న నుంచి స్టోరీ రాసుకొని ఏం తినలేదండి అమ్మాయి, కడుపులో ఖాళీగా ఉండి నొప్పుడుతుందేమో.
డాడీ ఎప్పుడు తలనొప్పి తలనొప్పి అంటారు కదా, డాడీ తలలో కూడా ఏమీ లేదా ఏంటి?